హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Prakjanya Pranu అండి. ఈ రోజు అయితే వీడియో వచ్చేసి మాకు నెల రోజులకు సరిపడే సరుకులు అండి. ఓన్లీ పప్పులు మాత్రమే చూపిస్తున్నాను. పప్పులు మాత్రమే తీసుకొచ్చినాము. మాకు తెలిసిన షాప్ ఉంటుందండి, ఆర్గానిక్ షాపు, అందులోనే తీసుకొస్తాము ఈ పప్పులు అయితే. అండ్ ఫస్ట్ వచ్చేసి నేనైతే గోధుమ పిండి అండి త్రీ కేజీస్ పట్టిస్తాను. మంత్లీకి త్రీ కేజీస్ అయితే మంచిగా సరిపోతుంది. అది కూడా ట్వంటీ డేస్ మాత్రమే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బ్రౌన్ రైస్ అండి. బ్రౌన్ రైస్లో ఇది ఎందుకు బ్రౌన్ రైస్ తీసుకున్నానంటే ఒక two two to three K Gs తీసుకుంటాను మంత్లీ. ఎందుకంటే దోశలు వేస్తాను, బ్రౌన్ రైస్ దోశ. ration బియ్యం మాత్రం అసలు వాడను, వైట్ బియ్యము. ఎందుకంటే అది బ్రౌన్ రైస్ హెల్త్కి మంచిది కాబట్టి బ్రౌన్ రైస్ వాడతాను. అలాగే మినపప్పు తీసుకున్నానండి. మనం దోశ కానీ ఇడ్లీలు కానీ ఏమన్నా చేసుకోవాలి అంటే మినపప్పు ఉండాలి కదా కొంచెం. సో మీకు అట్లా అని చెప్పేసి వన్ కేజీ మినపప్పు తీసుకున్నాను. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ల కోసం పులిహోర అన్నంలోకి, ఉప్మాలోకి పల్లీలు అయితే అవసరం కదా. సో పల్లీలు కూడా ఒక వన్ కేజీ తీసుకున్నానండి. ఇవైతే పల్లీలు సూపర్ ఉన్నాయి, మంచిగా ఆర్గానిక్ పల్లీలు, మంచిగా ఊరు నుండి తీసుకొస్తారండి. అక్కడ షాప్ ఉంటుంది. సో మీకు కావాలనుకుంటే ఆ షాప్ డీటెయిల్స్ కూడా నేను ఇస్తాను, మీకు మీరు కామెంట్లో మెసేజ్ పెడితే మాత్రం. సో అలాగే నేను టూ టైప్స్ ఆఫ్ పప్పులు తీసుకొచ్చినాను. పప్పులు చేసుకోవడానికి ఒకటేమో శనగపప్పు, ఒకటేమో కందిపప్పు. సాంబార్ చేసుకుంటాం కదా వీక్లీ ట్వైస్, మేమైతే టూ టైమ్స్ చేస్తాను. టమాటా పప్పు చేస్తాను, సాంబార్ చేస్తాను. అలాగే పెసరపప్పు అండి. పెసరపప్పు ఇది దొండకాయలో కానీ లేకపోతే బీరకాయలో కానీ పెసరపప్పు వేసి చేస్తాం కదా, అందుకనే అట్లా. అలాగే పెసర్లు తీసుకున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం. పెసరట్లు రెగ్యులర్గా వేస్తూ ఉంటానండి. వీక్లీ టూ టైమ్స్ అయితే పెసరట్టు వేస్తాను నేను మంచిగా. ఎందుకంటే ఇంట్లో అందరు మా పాపతో సహా మా హస్బెండ్తో సహా పెసరట్లు అయితే మంచిగా తింటారు. అలాగే పెసర్లు కూడా నానబెడతాను, మొలకెత్తిన గింజలు. అలాగే ఇది వచ్చేసి బొబ్బరి పప్పు అండి. అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్ కోసం గారెలు చేస్తాము, ముద్ద గారెలు. సో దానికోసం అని చెప్పేసి కొంచెము పెద్దది బొబ్బరి పప్పు తీసుకున్నాను. అలాగే బొబ్బరి పప్పులో రెండు రకాలు ఉంటాయి, చిన్న పప్పు ఉంటుంది, పెద్ద పప్పు ఉంటుంది. ఈ పెద్ద పప్పు వచ్చేసి మహారాష్ట్ర అండి. సో చిన్న పప్పు లేకుండే అందుకనే కొంచెమే తీసుకున్నాను, ఎప్పుడన్నా గారెలు వేసుకోవడానికి బాగుంటాయి అని చెప్పి పెసరపప్పులో. సో అలా అయితే బొబ్బరి పప్పు తీసుకున్నాను. ఆ తర్వాత మిల్లెట్స్ అండి. మిల్లెట్స్ దోశ అయితే కంపల్సరీ వేస్తాను, వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ వేస్తాను ఇవి మిల్లెట్స్ దోశలు. రాగులు అయితే ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి రాగులు తీసుకోలేదు. కొర్రెలు, సామెలు, ఉరదలు మాత్రం తీసుకున్నాను. ఇవైతే మస్తు ఆర్గానిక్ అండి, హెల్దీ ఫుడ్ ఇది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న రోజులలో ఫాస్ట్ జనరేషన్ కదా, ఫాస్ట్ ఫుడ్స్ అయితే ఎక్కువ అయిపోయినాయి కదా. సో బ్రేక్ఫాస్ట్ అన్న కొంచెం హెల్దీగా తినేసి పిల్లలకు కొంచెం హెల్దీ ఫుడ్ పెడదామని చెప్పేసి నేనైతే ఇవైతే వాడుతూ ఉంటాను ఇంట్లో రెగ్యులర్గా. చూడండి ఇవైతే మంచిగా ఉంటాయి ఈ పప్పులు.
ఎక్కువ నేను ఆర్గానికే వేస్తూ ఉంటానండి. ఎలాంటి ఇట్లా పూరి కానీ అది ఎప్పుడో ఒకసారి చేస్తాను, ఫిఫ్టీన్ డేస్కి వన్స్ ఆయిల్ ఫుడ్. సో ఇవి ఇడ్లీలలో కూడా బాగుంటాయండి. అలాగే మా పాప అయితే సబ్జా గింజలు అయితే మస్తు తాగుతుంది, వాటర్ బాటిల్లో వేసిస్తే అట్లా తాగుతూ ఉంటుందండి. సో ఇవే అండి మన నెలకు సంబంధించినవి సామాను. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమన్నా మర్చిపోయి ఉంటే మాత్రం మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏంటి అండి మా నెల సరుకులు. వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయండి. Thank you, bye అందరికీ.